విరిసే విరిసే చల్లని గాలి వీచే వీచే సొగసుగ పూచే విరిజౌవనులే నాయదనే కదిపేనే. చక్కగా ప్రొద్దు విరిసే విరిసే చల్లని గాలి వీచే వీచే సొగసుగ పూచే విరిజౌవనులే నాయదనే కదిపేనే. మల్లెలు పంచు అందాలన్నీ మగల మగాన చందాలన్నీ ప్రేమలు నిండిన దండాలన్నీ ఒలుకొనులే మధువులనే. చక్కగా ప్రొద్దు విరిసే విరిసే చల్లని గాలి వీచే వీచే సొగసుగ పూచే విరిజౌవనులే నాయదనే కదిపేనే. విరహం నిండిన మానిని వంటిది మేఘం, అది కూర్చెనులే ఒక మోహం, అది హృదయమునందు పలికించేనొక రాగం నా యోగం. విరహం నిండిన మానిని వంటిది మేఘం, అది కూర్చెనులే ఒక మోహం, అది హృదయమునందు పలికించేనొక రాగం నా యోగం. నదులు గిరులు తరులు విరులు కన్నుల విందులు చేసెను లోకం. చక్కగా ప్రొద్దు విరిసే విరిసే చల్లని గాలి వీసే వీసే సొగసుగ పూచే విరిజౌవనులే నాయదనే కదిపేనే. నాధుని పదముల నారాధించే ఎదలు అవి ఈశ్వరు సన్నిధి విరులు, అతి శ్రద్ధ తలిచిన స్వర్గ సుఖం కననోను సులువోను. దేవుని కొలువని జీవులు ఎవరో భువిలో విధినే గెలువగలేరు. చక్కగా ప్రొద్దు విరిసే విరిసే చల్లని గాలి వీచే వీచే సొగసుగ పూచే విరిజౌవనులే నాయదనే కదిపేనే కదిపేనే.
ఈశ్వర, ఏల ఈ శోధన, ఎందుకు ఈ వేదన? భక్తిని విడచితినా, పతిని మరచితినా, పాపం చేసితినా? నేనే అపరాధం చేశానని నాకింత శిక్ష. కడవ కరిగిపోయిందే, నేను చేసిన దోషమేమిటి?
అవును, దోషమే. నిత్యము నిర్మలమైనట్టి నీ దృష్టి పథాన్ని కాలి బొటన వేలుపై లగ్నమనరించుచుండవలెను. అది తెలిసి కూడా నువ్వు తల పైకెత్తావు, మగువ నీతిని మరిచావు. ఇప్పుడు నీకు శిక్ష తప్పదు. పరశురామా, పరశురామా!
వచ్చుచుంటిని తండ్రి. ఏమి తండ్రి, ఎందుకలా ఉన్నారు? తండ్రి, ఏల ఈ మౌనం? ఏమి జరిగినది
నా సర్వము కళంకానికి ఆహుతైపోతూ ఉన్నది పరశురామా, ధ్వంసమవుతున్నది.
తండ్రి?
ఆహా, నా పాదములంట సాహసించని కార్తవీర్యుడు మీ తల్లిని మోహించి కామించాడు. అతడు దేవబలగం తపోబలం జయించని పలు వరాలను పొందిన ధర్మహీనుడు. అతడు తలుచుకుంటే సర్వము సాధించగలడు. మీ తల్లినతడు వంచించి అపహరించవచ్చు. అందుచేత నేడే, ఈ క్షణమే
ఉత్తరవీయండి తండ్రి, ఉత్తరవీయండి. అతడు ఎటువంటి వీరుడు పరాక్రమవంతుడైనప్పటికీ ఒక్క తుటి మాత్రములోనే వాడి శిరస్సు ఖండించుతాను.
శిరస్సు ఖండించవలసినది కార్తవీర్యుని కాదు పరశురామా, మీ తల్లికే.
నా తల్లిక? అదేమిటి తండ్రి, ఎందుకని?
ఎందుక? పరాయి వ్యక్తి ఒకడు తనను కామించు విధంగా దృష్టి సారించు దోషి అయినది మీ తల్లి. మనస్సుతో మనస్సు, కన్నులతో కన్నులు కలిపి తన అందాన్ని కామించు విధంగా నడిచి మహాఘోరం చేసినది మీ తల్లి. తలపైకెత్తి ఒక పురుషుని వంక చూసినది అంటే ఛీ, మీ మాత తనకు మహాకలంకం ఆపాదించుకున్నదని అర్థం.
అదేం న్యాయం తండ్రి? కామించినదో కార్తవీర్యుడు, కలంకం నా తల్లికి ఎలా చెందుతుంది?
పండును ఆశించి స్పృశించినది ఎవరైనానో అది ఎంగిలి పండుతో సమానం. అది ఉచ్చిష్టం, కలంక భూయిష్టం.
తల్లి, ఏలా ఈ శోధన? ఇలా మౌనంగా ఉన్నావే? నీవైనా తండ్రి గారి ఆవేశాన్ని తగ్గించకూడదా? నూరెత్తి వారితో వాదించకూడదా?
లేదు బిడ్డ, వాదించు స్థితిలో నేను లేను, మాట విను స్థితిలో వారు లేరు.
అయ్యో తల్లి, ఇప్పుడు నా ధర్మం బోధించు తల్లి.
బోధిస్తాను విను. ఇంతవరకు నీ తండ్రిననే భావంతో నీతోటి వాదించాను. ఇప్పుడు గురువులను భావంతో నీ సకల విద్యల మీద ఆనగా అనుజ్ఞిస్తున్నాను. సుతులకు పితృవాక్య పాలనయే తొలి కర్తవ్యం అనేది నీవు ఆమోదించితే ఈ క్షణమే నీ తల్లి శిరస్సును ఖండించి మా ఆనతిని నీవు పాలించవలెను.
పరశురామ, పరశురామ, వద్దు బిడ్డ, వెంటాడుకు. నా మరణానికి నీవు కారణభూతుడవు కావద్దు. ఆ పాపాన్ని నీకంటుకోనివ్వను. నేనెవ్వరూ కానలేని ఏకాంత ప్రదేశానికేగి నా ప్రాణాలను ఆహుతి చేసుకుంటాను.
పరశురామ, అదిగో పోవుచున్నది నీ తల్లి. నీవు ఆమెను వెంటాడి వధించి మరలి రమ్ము.
వెళుతున్నాను తండ్రి. నా తండ్రి ఆజ్ఞను శిరసావహించి తల్లి శిరస్సు ఖండించి మరీ వస్తాను.
కాపాడండి, కాపాడండి, నన్ను వధించవచ్చు పరశురాముని నుండి నన్ను కాపాడండి.
ఎవరు? మీ అబ్బాయి పరశురాముడా? చిన్నప్పటి నుంచి ఆయన మహా కోపిష్టి కాదా తల్లి? నువ్వు కోవిల్లోనికి పోయి స్వామి విగ్రహం వెనుక దాక్కో. తల్లి, బయటికి రా తల్లి.
అయ్యా, ఎంతో అభిమానంతో ఆశ్రయమిచ్చి నన్ను కాపాడారు. మీరు చేసిన ఉపకారం నేను మర్చిపోను.
తల్లి, మీ అబ్బాయి ఆ పక్కకు పోయాడు, నీవు ఈ పక్కకు పో తల్లి.
వస్తానయ్యా.
తల్లి, తల్లి ఆగు, తల్లి ఆగు, తల్లి, తల్లి,
నన్ను వదలవయ్యా, నన్ను చావనివ్వు.
తల్లి, వీల్లేదు, నీవు రా తల్లి, నేను నిన్ను చావనివ్వను. మానవులు కోపాన్ని రూపుమాపాలి గాని కోపం మానవులను రూపుమాపనే కూడదమ్మా. అది మహాపాపం తల్లి.
దాన్ని మించిన పాపం బిడ్డే తల్లిని వధించవచ్చుట. అతడు చంపవస్తున్నాడని నేను విచారించడం లేదు.
తల్లిని వధించు పాపానికి అతడు బలి అవుతాడే అని నన్ను నేనే అంతం చేసుకోబూనుకున్నాను. దయించి నా కడ్డు రావద్దు.
అమ్మా, నేనొక వెట్టివాణ్ణి, అది మీకు తెలియనిది కాదు. తప్పు చేయబోయే వారిని అడ్డుకోవడం, తప్పు చేసిన వారిని అగ్రజుల వద్దకు తీసుకుపోయి దండించడమే నా ఉద్యోగం. ఇలాంటి స్థితిలో మీకు అడ్డుపడటం నా వంటి వెట్టివానికి ఉద్యోగ ధర్మం కాదా? క్షమించు తల్లి, క్షమించు తల్లి. ఒలే ఓ రామి, త్వరగా రాను, త్వరగా రావే.
ఓయ్! ఏంటి బావా?
ఈ అమ్మను చూశావా? జమదగ్ని స్వామి భార్య. ఈమె మన తల్లి మాదిరి.
అవును, అమ్మ సముద్రం దగ్గరకు వచ్చిందే.
పాపం బిడ్డ పగబట్టి వస్తున్నాడని మనసునొచ్చి సముద్రంలో పడబోతుంది.
అయ్యయ్యో,
అమ్మను కాపాడాను, చేపట్టుని తీసుకుపో.
రామ్మా, నన్ను వదలండి.
పదండి
వదలండి, వదలండి, నువ్వు వచ్చేయమ్మా. వదలండి,
పదండి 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 త్వరగా.
నన్ను వదలండి అమ్మా, నన్ను వదలండి, రా తల్లి, రా తల్లి, నన్ను వదలండి, నన్ను వదలండి, నన్ను వదలండి.
ఆహా, వదలొద్దు, లోనికి తీసుకుపో.
పదమ్మా, పద పద తల్లి.
నా తల్లిని వీధిలోకి పిలుస్తావా లేదా?
పిలువను.
పిలవు.
అయ్యో దైవమా, అయ్యో ఎంత అన్యాయం! పరశురామ, పరశురామ, ఏమిటిది?
తండ్రి, నా తండ్రి ఇచ్చిన ఆజ్ఞను నెరవేర్చి వచ్చి తిని, నా తల్లిని కూల్చుటకు అడ్డు వచ్చిన వారిని వధించి తిని, నా మాతృదేవిని వధించి తిని.
పరమానందం పుత్ర, పరమానందం. తండ్రి ఆజ్ఞ పాలించుటకై తల్లిని వధించిన పుత్రరత్నమా, నీకేమి వరం కావాలని?
తండ్రి, తమరిని దైవముగా ఎంచి పూజించు నా తల్లికి ప్రాణభిక్ష నొసగండి. నా తల్లిని రక్షించు ఉద్దేశంతో బలైపోయిన వారలకు మీరు ప్రాణదానమొసగండి తండ్రి, దానమొసగండి.
నా ప్రియపుత్ర, నీకున్న పితృభక్తికి మేమెంతో సంతోషించాం. నీవు కోరిన ప్రకారమే వరం అనుగ్రహించావు. వెంటనే ఖండించబడిన శిరాలను కంఠాలకు సమకూర్చి ఇదిగో ఈ కమండలంలో ఉన్న నీరు చల్లి ప్రాణములను ప్రసాదించు.
నా పితృదేవ, వచ్చేదను. నా మాతృదైవమును తీసుకుని వచ్చేదను, తీసుకుని వచ్చేదను. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అమ్మా! అయ్యో తల్లి, ఘోరమైన అపచారం చేశానే, శిరసులు మార్చి దుస్సహ పాపం చేశానే దైవమా!
అయ్యయ్యో బావా, నా దేహం మారిపోయింది.
రామి, నన్ను ముట్టుకోకు. ఈ దేహం నీది కాదు, మన అమ్మగారిది.
పరశురామా!
తండ్రి, నేను తల్లి అని ఎవరిని సంబోధించను, ఎవరిని సంబోధించను? ఇక నాకేమిటి గతి?
పరశురామ!
తండ్రి!
విచారించకు పరశురామ, విచారించు. మీ తల్లి జీవితం ధన్యమైనది. శిరస్సు మారి ఉన్న నీ తల్లి ఇక ప్రతి గ్రామానికి అమ్మవారే జీవుల రక్షించబోతున్నది. స్త్రీ జాతికే ఈమె ఇలవేలుపు కానున్నది. మీ తల్లి స్వరూపంలో ఉన్న వెట్టివాని భార్య కూడా ఇక మీ తల్లికి ఒక సఖి అయి భక్తుల యావన్మందిచే పూజించబడును.
కరుణించు ఋషివర్య, నాకు మూడు వరాలను అనుగ్రహించవలెను.
అడుగవేమిటో?
పరశురాముడు నన్ను వధించవచ్చినప్పుడు నన్ను మహాప్రేమతోటి కాపాడిన ఇతడు నివసించునదే నాకు స్వగృహం. ఇచట నుండియే నాకు పూజల ఆరంభము కావలెను. రెండవది, నన్ను కోవెలలో ఉంచి కాపాడిన కులస్తులే నాకు పురోహితులుగా ఉండవలెను. మూడవది, నన్ను ఆపదలో కాపాడిన వెట్టివాని వంశస్థులనే నాకు ద్వారపాలకులుగా నియమించవలెను.
అభీష్ట సిద్ధిరస్తు.